Doctor Sravanthi Itharaju Tirupati వాస్తవ్యులు. వీరు చిన్ననాటి నుండి కూడా వివిధ రంగాల్లో తన ప్రతిభా వికాసంతో ఎన్నో పథకాలను, అవార్డులను సొంతం చేసుకున్న ప్రతిభాశాలి. బాల్యంలో లలిత సంగీతంలో బాలల అకాడమీ హైదరాబాద్ ద్వారా, యవ్వనంలో వీణావాదంలో కేంద్ర యువజన శాఖ ద్వారా రవీంద్ర భారతిలో బంగారు పథకాలను అందుకోవడమే కాక పెద్దయ్యాక మానసిక శాస్త్రంలో రెండు వేల పదకొండులో జాతీయ అవార్డు అందుకున్న మహిళామణి. రెండు వేల ఇరవై రెండులో పద్మ పురస్కారానికి దేశం నలుమూలల నుండి నామినేట్ చేయబడ్డారు కూడా. మానసిక వైద్య రంగంలో ఎందరికో స్వస్థత చేకూర్చడమే కాక రచయిత్రిగా ఎన్నో అమూల్యమైన సైకోసోషియల్ రచనలకు రచ రచనలకు చాలా ఎన్నో సంస్థల నుండి దాదాపు వందకు పైగా అవార్డులను, గాన కోకిల, మయూరి, నాట్య మయూరి, కావ్య శిరోమణి, మహిళా శిరోమణి, మనోవిజ్ఞానశ్రీ, Indian women of excellence award, మనోవిజ్ఞాన వికాసిని, లలిత కళా ప్రవీణ, సత్యశ్రీ మున్నగు బిరుదులను కూడా పొంది ఉన్నారు. రెండు వేల పది పదకొండులో తితిదే వారి మహిళా దినోత్సవ వేడుకల్లో best woman of psychologist psychology కూడా పొంది ఉన్నారు. అంతేకాక వికీపీడియా తెలుగులో స్థానం సంపాదించారు. ఆకాశవాణి వారు ప్రతి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజు నిర్వహించే జాతీయ కవి సమ్మేళనంలో రెండు వేల ఇరవై ఒక సంవత్సరానికి వీరు కొంకణి ప్రతి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజు నిర్వహించే జాతీయ కవి సమ్మేళనంలో రెండు వేల ఇరవై ఒక సంవత్సరానికి వీరు కొంకణి కవితను తెలుగులో అనువదించి జాతీయ కవిగా కూడా గుర్తింపు పొందారు. ఇక వీరి సైకాలజీ పరంగా వీరి విద్యా విషయాలకు వస్తే వీరు ఆటిజం, మానవ ప్రవర్తన లోప లోపాలు అనే అంశం మీద సైకాలజీలో డాక్టరేట్ పిహెచ్డి పట్టాను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి పొందారు. వీరిది ఈ అరుదైన అంశం మీద మన రాష్ట్రంలో మొట్టమొదటి పరిశోధన. ఇంకా clinical psychology, rehabilitation psychology, special education, psychological assessment, speech therapy, music therapy, behaviour modification లాంటి మొదలైన తొమ్మిది విభాగాలను కూడా వీరు పీజీ డిప్లొమాలు దేశంలోని వివిధ ప్రముఖ యూనివర్సిటీల నుండి నుండి పొంది ఉన్నారు. వీరి ప్రతిభను గుర్తించి బ్రిటిష్ సైకలాజికల్ సొసైటీ వారు చార్టెడ్ మెంబర్షిప్ నుంచి గౌరవించడం విశేషం. అంతేకాక దేశంలోని ఆర్సీఐ, ఐపీఐ, ఏపీసీపీఏ, ఎన్సిపిఏ మొదలగు సైకలాజికల్ సంస్థల్లో కూడా వీరు సమున్నత స్థానాల్లో ఎన్నుకోబడి సేవలు అందిస్తున్నారు. ఇంతేకాక వీరు ప్రముఖ టీవీ ఛానళ్లలో బీబీసీ మొదలుకొని నాలుగు వేల పది పదికి పైగా ఇంటర్వ్యూలు ఇవ్వటం, అదేవిధంగా ఆకాశవాణిలో కూడా రెండు వేల ఎనిమిదికి పైగా మానసిక రుగ్మతలపై తన వాణిని వినిపించడం కూడా జరిగింది.
కృషి చేస్తున్నారు. వీరు వృత్తిరీత్యా ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖలో అధికారినిగా ఉండటమే కాక తితిదే శ్రవణంలోనూ సెంట్రల్ హాస్పిటల్ నందు కూడా పొరుగు సేవలను అందించారు. ఇటీవలే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు నిర్వహించిన stress management and suicide prevention అనే వర్క్షాప్లో ఆంధ్రప్రదేశ్ జూనియర్ లెక్చరర్స్కు శిక్షణ తరగతులు తరగతులు కూడా విజయవాడలో నిర్వహించారు. అదేకాక తితిదే వారి శ్వేతలో రెండు వేల పదకొండు నుంచి కూడా సీనియర్ గెస్ట్ ఫ్యాకల్టీగా ఉద్యోగులకు తన సేవలను అందిస్తూ ఉన్నారు. అలాంటి శ్రీ శ్రీమతి స్రవంతి గారి గురించి ఈరోజు మనం వారి సేవలను కొనియాడటం, విశ్లేషించడం, వారి పుస్తకాన్ని విశ్లేషించడం ఎంతో ఆనందకరంగా భావిస్తున్నాం. వీరు రచయితగా కూడా చాలా విలక్షణమైన ప్రతిభను కలిగి ఉన్నారు. ఇది వీరి ఐదవ రచన. ఇంతకుముందు మొట్టమొదటిగా మనసు తలుపు తెరిస్తే అని పదహారు కథానికల సంపుటిని రాశారు. తర్వాత సౌగంధిక జాజరలు జాజరలు అన్న కవిత్వము, the designer baby అన్న నవల, అది సరోగసి మీద, అద్దె గర్భం మీద రాయబడింది. మనోరంజితాలు అన్న ద్విపాద కవితలు రాసిన తరువాత దీనిని ప్రియే చారుశీలే అనే పేరుతో ఇష్టపదుల రూపంలో రాధామాధవీయాన్ని రచించడం జరిగింది. దీన్ని ఈరోజు మనము విశ్లేషించబోతున్నాం.
అందరికీ స్రవంతి ఐతరాజు గారు రాసినటువంటి ప్రియే చారుశీలే పుస్తకానికి గాను సమీక్ష. వాక్యం రసాత్మకం కావ్యం అన్నారు. కావ్యం యొక్క లక్షణం ఎప్పుడు సమాజ హితమే. ఆధునిక కావ్య లక్షణం సమాజ చైతన్యం కూడా. నిజానికి సమాజానికి ఉపయోగపడని వాక్యం వ్యర్థం. ఏ కావ్యమైనా వాక్యాల సమూహమే కదా. వాక్యంలో వర్ణన, ప్రాస, ధ్వని ప్రధానంగా ఉంటాయి. ఒక కవితకు ఉండవలసిన ముఖ్య లక్షణం ఎత్తుగడ, నడక అంటే కొనసాగింపు అన్నమాట, ముగింపు. కవి సమాజానికి దిక్సూచి కావాలి. కవుల లోగిళ్లలోని భావ వృక్షాలపై అక్షర చిగుళ్లను మేయాలి సమాజ చైతన్యం. కవి బయట ప్రపంచ.
చూసేలా కవి బయటి ప్రపంచాన్ని చూసేలా, ఇతరులకు చూపించేలా ఉండాలి. సమకాలీన పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పాలి. భవిష్యత్తును ఊహించి చెప్పాలి. నూతన మార్గాలను అన్వేషించి సూచనలు చేయాలి. కవిత్వ ప్రక్రియ పట్ల మక్కువ కవిత్వీకరణలోనూ చూపాలి. కవిత్వ రచన అనేది సృజన. సామాజిక, ఆర్థిక, మానవీయ అంశాలు ఏవైనా మృదుత్వం, ఆశావహ దృక్పథం వదలకూడదు. ఇక ఈరోజు స్రవంతి గారి ప్రియే చారుశీలే గురించి పరిచయం చేయాలనుకుంటున్నా. ముందుగా చెప్పాల్సింది, ఇది రాధాకృష్ణుల మధ్య ఉన్న ప్రేమకు సంబంధించింది. అంటే దీంట్లో ఎన్ని కవితలు ఉన్నాయో అన్ని రాధాకృష్ణుల ప్రేమ గురించి ఆ రాసినటువంటిది కాబట్టి బాగా ఉన్నాయని. రాధాకృష్ణుల గురించి మంది చాలా రచనలు చేశారు. ఉదాహరణకి జయదేవుడు రచించిన గీత గోవిందం, ముద్దుపళని గారి రాధికా సాంత్వనం, ఇంకా బాపు రమణలు కూడా రాశారు, యద్దనపూడి సులోచనారాణి గారు ఆ రాధాకృష్ణ, ఇలాంటి చాలా బుక్స్ వచ్చాయి ఈ అంశం గురించి. కావ్యం రాయడం ఒక ఎత్తు అయితే ఆ కావ్యానికి టైటిల్ పెట్టడం ఒక ఎత్తు, ఒక రకంగా కసరత్తు కళ కూడా. ప్రస్తుత టైటిల్లో కవయిత్రి మనసు కనిపించేలా ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే కావ్యానికి ప్రియే చారుశీలే అని పేరు పెట్టారు. చారు అంటే అందమైన అని అర్థం ఉంది. ఇంకా విశాల నేత్రం అనే అర్థం కూడా ఉందటండి. అది నేను ఈ మధ్య నేర్చుకున్నాను. చారుశీల అంటే పేరు పెట్టలేని అందమైన శీలం, అంటే వంక పెట్టలేని శీలం కలది అని అర్థం. దీనిని బట్టి అసలు రచయిత్రి ఈ టైటిల్ ఎందుకు పెట్టారో తెలుస్తుంది. రచయిత్రి కావ్యంలో ప్రేమతత్వాన్ని గీత దాటనీయక నర్మగర్భంగా చెప్పడం మూలాన, అంటే విశృంఖలత్వంగా కాక రాధాకృష్ణుల మధ్య ప్రేమ ఎంత పవిత్రంగా ఉందో, సమాజానికి అది ఎంత అవసరమో తెలియజేస్తారు. ఎందుకంటే అందరిలో ప్రేమ సమానంగా ఉంటుంది కదా. ప్రియ చారుశీలే ఒక రకంగా చిత్ర కవితలుగా అనిపిస్తుంది, మరోలా గేయ కవితలు కూడా అనిపిస్తుంది. మొత్తం నూట పదిహేడు పేజీల పుస్తకంలో ముందు మాటలు పోగా యాభై ఒక కవితలు కుడివైపు, యాభై ఒక చిత్రాలు ఎడమవైపు కనిపిస్తాయి. భువనచంద్ర గారి ముందు మాట ప్రతి కవితలోనూ పేజీలో స్వచ్ఛతకు ప్రతీక అయినటువంటి నెమలి పింఛము ప్రత్యేక ఆకర్షణగా దీంట్లో కనిపిస్తాయి. ఇంకా దీనిలో పదాల కూర్పు రమ్యంగా ఉంది.
కొన్ని కవితల్లో కవిత్వీకరణ చాలా బాగుంది, ఇంకొన్ని భావావేశం పాలు ఎక్కువగా అనిపించింది. ఇది నా నా అభిప్రాయం అండి. దీనికి కారణం సాధారణ పాఠకులకు కూడా సులభంగా అర్థం కావాలని కాబోలు. ఎంతైనా సైకాలజిస్ట్ కదా, ప్రజల నాడి పట్టి రాయడం తెలుసుంటుంది. ఈ కావ్యం రసప్రధానమైనది, ఇందులో సందేహం లేదు. హృదయానందం కూడా ఉంది, ఇది కాదనలేని సత్యం. భాష సరళంగా ఉండడం మూలాన అందరికీ అర్థమయ్యేలాగా ఉంది. కవయిత్రి రాధకు ప్రతినిధిగా మారి ఒక కవితలో నన్ను చూసుకుంటే నీవు కనిపిస్తున్నావే అంటారు. అంటే ఇది కృష్ణుని ఉద్దేశించి ఆమె చెప్పినటువంటిది. ఇంకో చోట మోవి నాదైన మురళి నీదేగా, పలికేవన్నీ మన అనురాగ సరాగాలేగా అని కృష్ణునిపై ఆరాధనను తెలియజేస్తూనే ఇంకో చోట నేను జీవుడు నీవు పరంధాముడు, మామ ఎదర నీ కల్వభామ అని భక్తి భావాన్ని తెలియజేస్తారు.
పైన చందమామ,
దీన్ని చూస్తుంటే నాకేమనిపించిందంటే, రామ్ భక్తి మే మై స్వయం కో చాతక్ పక్షి సే తులనా కరుంగా అని అంటారు తులసీదాసు. అలాగే ఆ హిందీలో మీరాబాయి ఆమె కూడా ఒక చాలా చక్కటి ఒక గేయం ఉంటుందన్నమాట. బసో మోరే నైనను మే నందలాల్ మోహని మూరతి సాందరి సూరతి నైనా బనే విశాల్. అలాగా ఆమె ఒక మాధుర్య భావాన్ని తన గీతంలో తెలియజేస్తాడు. తుమ్ చందన్ my పాని తుమ్ ఘన్ బన్ my Mora తుమ్ మోతి my ధాగా అని రైదాస్ ఎంత చక్కగా చెప్పారన్నమాట. ఇలాంటి భక్తి భావాలు ప్రతి కవి యొక్క
వాళ్ళ యొక్క రచనలు
వినిపిస్తూ ఉంటుంది.
ఈ నవ విధమైనటువంటి
మైక్ పనిచేయడం లేదు సార్.
ఇలాగా నవ విధమైనటువంటి భక్తి భావాలు ఆమె తెలియజేశారన్నమాట.
అటువంటి భక్తి దీంట్లో ఇక్కడ అన్ని కలిస్తే
మన
ప్రేమతత్వం ఉంది అని రాధ అన్నట్టుగా కవయిత్రి రాశారనమాట.
ఒక చోట ఆమె
రాస్తారు కృష్ణుని తలుచుకుంటూ
అతను కానరాక కళ్ళు రెండు గంగా యమునల పోలాయి అంటారు.
అన్నారనమాట. ఎంత చక్కటి భావమో అనిపిస్తుంది. మరో చోట అందరూ మనల్ని వెతికేరు, నీవు నా దాసుడు అని భ్రమసేరు అనడంలో దేవుడు భక్తికి పరవశుడై భక్తుల దాసుడిగా మారిపోతాడు అని చెప్తారు.
భక్తుల అని చెప్తారు.
ఇలాంటివి ఈ గ్రంథంలో చాలా ఉన్నాయి. రాధాకృష్ణుల ప్రేమను ఇంత అందంగా వర్ణించినటువంటి కవయిత్రిపై
మరింత భారాన్ని అనిపిస్తుంది.
మోపవచ్చు అని ఒక సైకాలజిస్ట్గా
నేటి సమాజంలోని అసమానతలు,
అరాచకాలు, మూఢనమ్మకాల గురించి మనసు పెట్టి రాస్తే ఈ రచయిత్రి పది కాలాల పాటు గుర్తుండిపోయే రచయిత్రిగా సమాజానికి ఉపయోగపడే ఒక మేలు జాతి మణిరత్నమై నిలుస్తుంది అనడంలో అతిశయోక్తే లేదనిపిస్తుంది. ప్రియ చారుశీలే రచయిత్రి, సైకాలజిస్ట్ అయిన స్రవంతి ఐతరాజు గారికి శుభాభివందనాలు తెలియజేస్తూ మరింత బరువు బాధ్యతలను ఆమె భుజస్కంధాలపై మోపుతూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, కుప్పం రేడియో సంస్థ వారికి ధన్యవాద పుష్పాంజలు సమర్పించుకుంటూ మీ కరణ విమల. ధన్యవాదాలు.